నువ్వు ముత్తుపాండిని కొట్టిందాన్ని బట్టి నిన్ను మేము నీ జీవితాంతం ఈ యూనిఫామ్ వేయకుండా చేయగలం కానీ ముత్తుపాండు వద్దంటున్నాడయ్యా ఆయన ఇచ్చిన కంప్లైంట్ ఆయన వాపసు తీసుకుంటానంటున్నాడు వదిలేండయ్యా అది పాత విషయం నేను ఎప్పుడో ముచ్చిపోయాను చలమయ్యి నా మిత్రుడు మేమిద్దరం ఓకే బ్యాచ్ ఆనంద్ ఇంకా నిద్రపోలేదా లేదు రాలేదు నాకు నిద్ర రావట్లేదు ఆనంద్ నేను ఏదో ఆలోచిస్తూ ఉన్నాను నీకు ఒకటి చెప్పాలనుకున్నాను ఆనంద్ చెప్పమా అది కాదు ఆనంద్ మన పెరేడ్ కాంపిటీషన్లో మురళీకాలకి దెబ్బ తగిలిందని బయట కూర్చోపెట్టద్దామా ఈశ్వరమూర్తి దగ్గర మనం ఓడిపోకూడదని ప్రాణం ఇవ్వడానికి కూడా వెనకాడిన వాడు మనల్ని ఓడిస్తాడా తప్పకుండా వాడు పరేడ్ బాగా చేస్తాడు వాడి మీద నాకు పూర్తి నమ్మకం ఉంది ఆనందు నువ్వు ఒక్కడివే నన్ను ఇంతగా నమ్ముతున్నావు మా అమ్మ కూడా నేనంటే నమ్మకం లేదురా నేను పెరేడు సరిగ్గా చేస్తున్నాను తప్పుగా చేస్తున్నాను ఆ విషయం పక్కన పెట్టు ఈ మురళి బంటోడు పరిగెత్తలేడు వాడుంటే మనం ఓడిపోతామని మన టీంలో ఒక్కడు ఒక్కడనుకున్నా మనం ఓడిపోతాం మావా ఆ విధంగా మనం ఓడిపోకూడదు నేను చిన్నప్పటి నుంచి సరిగా ఏం పని చేయలేదురా నేనే అంటున్నాను కదా నేను ఉంటే మన టీం గెలవలేదురా కావాలంటే నీ కాలు పడుకుంటాను పరేడ్లో నేను దయచేసి బయట ఉంచరా మామా నువ్వు ఈశ్వరమూర్తిని ఓడించి ఆ కాకి చొక్కాని నువ్వు వేసుకుంటే నేను వేసుకుంటాను తీసేస్తే నేను కూడా తీసేస్తాను మామా తీసుకో చలమయ్య వద్దయ్యా కాల్సవయ్యా వద్దయ్యా నేను అయిపోయి కాల్సవయ్య పర్వాలేదు అది కాదు ఎంతైనా నా పై అధికారి నీ ఎదురుగా నేను సిగరెట్ తాగడం మర్యాద కాదు చలమయ్య నేను ఏసీతో మాట్లాడాను సరే కామెంట్ నేనుతో మాట్లాడి ఈ పిఆర్ఎస్ అవ్వగనే నీ పిఆర్ క్యాన్సిల్ చేసి అయ్యా నువ్వు నాకు చిన్న సాయం చేయాలి ఏం చేయాలో చెప్పయ్యా ఆ కుర్రాళ్ళని ఈ పోటీలో ఓడించాలి ఈశ్వరమూర్తికి నీకు పోటీ అయితే నేను మధ్యలో వచ్చేవాడిని కాను కానీ ఈ పోటీ ఆ కుర్రాళ్లకు నాకు మధ్య నేను కోసం చెప్పడం లేదు రేపు అధికారి కాబోతున్న నీతో కలిపి చెప్తున్నాను రేపు నువ్వు అధికారిగా కూడా రావచ్చు ఈశ్వరమూర్తి గెలుస్తాడు నాకు ఆ నమ్మకం ఉంది ఎందుకంటే అతను నా శిష్యుడు కానీ నువ్వు పరేడ్లో నాకే గురువు అది ఆలోచించు ఇక్కడ సమస్య చూసారుగా ఇదంతా అవసరమా మీకు చలమయ్య నీకు ఐదుగురు ఆడపిల్లలున్నారు రేపు అధికారి కాబోతున్నావు మాతో ఎందుకు ఆ ఇలా చూడు ఒక మంచి స్నేహితుడుగా నీకు అవకాశం ఇస్తున్నాను నేను చెప్పింది మాత్రం చెయ్యి నువ్వు అనుకునేది ఏది ఇక్కడ జరగదురా నాన్న పోలీసుల్లో సింహం పులి నక్క కుక్క లాంటి అన్ని రకాల ముసుగులు మన చేతికిస్తారు ఎందులో ఏ చోట్లో ఏ ముసుగు వేసుకోవాలో తెలిసేలోగానే మన పోలీస్ జీవితం గడిచిపోతూ ఉంటుంది ఇప్పుడు నీ ముందు వేసుకోవడానికి నాకు ముసుగునిచ్చారు అదే వేసుకోబోతున్నాను కానీ నా కులదైవం ఆ శివయ్యను ఒకటే అడుగుతున్నాను అయ్యా ఎన్ని జన్మలు ఎత్తినా సరే దయచేసి ఈ కాకి చొక్కాని మాత్రం నాకు ఇవ్వకయ్యా అని నన్ను క్షమించ ఆనంద్ మురళి నిన్ను ఎప్పుడైనా లోపలికి పిలవచ్చురా బావా నిన్న పిలిచారనుకో కొడికాల్తో ఎలాగలాగా కుంటుకుంటూ వచ్చేరా అర్థమైందా బావా ఈ పోటీ నీ చేతిలోనే మావా ఈ డ్రెస్ లో నిన్ను చూడడానికి అంత సంతోషంగా ఉందిరా యూనిఫామ్ ఖచ్చితంగా సరిపోయిందిరా సూపర్ రా మావా సూపర్ గా ఉన్నా ఆనంద్ చిన్నాన్న పిల్లలందరూ వచ్చారట ఏదో సెటిల్మెంట్ ఇస్తున్నారట నేను వెళ్ళి పిల్లలు తీసుకొస్తాను రే ఆగరా చిన్నాన్న పిల్లల్ని ఇప్పుడు తీసుకురావద్దు మనం మూర్తిని గెలిచిన తర్వాత అప్పుడు తీసుకొద్దాం నువ్వేమంటావు మా ఇప్పుడు కూడా ఒక అవకాశం ఉంది మామ ఈ పోటీలో దిగద్దు మావా మామ ఈ డ్రెస్ వేసుకోవడానికి ఎన్నో కలకన్నావు

మురళిని మాత్రం బయట నుంచోబెట్టాను కాలుకు దెబ్బ తగిలిందని మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు అయ్యా స్క్వాడ్ అందులో ఒకరి కాలికి దెబ్బ తగిలింది బ్యాలెన్స్ ఇరవై ఆరు మంది ఉన్నారు స్క్వాడ్ నెంబర్ వన్ అయ్యా హండ్రెడ్ పర్సెంట్ తర్వాత చిన్న రిక్వెస్ట్ అయ్యా కాంపిటీషన్ లో వీళ్ళు ఈవెంట్ ఫైల్ ని పరేడ్ చేయబోతున్నారు ఈవెంట్ ఫైల్ లో పరేడు చేయకూడదు అన్నది రూల్ అయ్యా ఓ అవును కాదు అది కాదయ్యా అతనికి హఠాత్తుగా కాలికి దెబ్బ తగిలింది అందుకేనయ్యా లేదయ్యా ఆ కుర్రాడికి పరేడు తెలియదు అందుకే బయట ఉంచారు అది కాదయ్యా అతను పరేడు బాగానే చేస్తాడు కానీ కాలికి దెబ్బ తగిలినందు వల్లే ఆ అబ్బాయి ఎవరు వన్ థర్టీ మురళీ వన్ థర్టీ మురళీ నీకోసం మురళీ మురళి అక్కడ మైక్ లో నీ పేరు పిలుస్తుంటే ఇక్కడేం చేస్తున్నావురా ఎక్కడ గ్రౌండ్ లో కిందకి దిప్పి వెళ్ళరా వెళ్ళరా మురళి త్వరగా వెళ్ళు పిల్లల్ని జాగ్రత్తగా తీసుకొచ్చా ఏంటయ్యా కాలుకి దెబ్బ తగిలిందని చెప్పావు గుర్రంలా పరిగెడుతున్నాడు అయ్యి చేయరా నీ కాలుకి దెబ్బ తగిలిందని చెప్పారు అవునయ్యా కాలికి దెబ్బ తగిలింది మర్చిపోయి నువ్వు క్షమించండి మర్చిపోయావా అలా నేను చెప్పమన్నాడా ఇద్దరు చొక్కలు తీసేస్తా వెళ్ళమ్మనండి వెళ్ళి నిలబడు వెళ్ళు ముందు నువ్వు చెయ్యి ఏం చేస్తావో చూస్తా